సరిచేసుకుందాం, సరిదిద్దుకుందాం అనే ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. నా ప్రియమైన సహోదరులారా, ఈరోజు మనము సరిచేసుకోవలసినటువంటి ఒక పాట ఉంది. ఆ పాటలో ఒక మాట, ఆ మధ్య ఒక సహోదరుడు వచ్చి నన్ను అడిగాడు, పాస్టర్ గారు ఒక పాట విన్నానండి, ఆ పాట విన్న ప్రతిసారి నాకు ఒక భావన కలుగుతుంది అంటున్నాడు. ఏంటయ్యా బాబు ఆ భావన అంటే, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అని మనం ఒక పాత పాట ఎప్పటి నుంచో పాడుకుంటున్నాం కదా. మరి ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది ఆయన చిత్తమే అయినప్పుడు ఇక మనం ఎందుకంటే ఉపవాసం ఉండి కడుపు కట్టి కన్నీరు గార్చి ప్రార్థన చేయడం? మనం ఏది అడిగినా, ఎంత అడిగినా, ఎంత గింజుకున్నా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా ఆయన ఇవ్వాలన్నదే ఇస్తాడు కదా, ఆయన అనుకున్నదే మనకి ఇస్తాడు కదా. మరి ఈ పాటను బట్టి ఈ పాట పాడినప్పుడల్లా నాకు ఈ భావన కలుగుతుంది అని ఆ సహోదరుడు అడగడం జరిగింది. నా ప్రియమైన సహోదరులారా, నిజమే కదా. బైబిల్ ఏమంటుంది? యోహాను శుభవర్తమానము 15వ అధ్యాయము 7వ వచనములో రాయబడిన మాట ఏంటంటే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేదిష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని వాక్య సత్యం ఘోషిస్తా ఉంటే, మరి ఈ పాట ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే, మాదేమి జరగదు ఓ ప్రభువా. మేము ఎంత అడిగినా, ఎంత గింజుకున్నా, ఎన్ని ఉపవాసాలుండి మాకు కావలసిన దాన్ని, ఎందుకంటే మనుషులం కాబట్టి ఫలానాది నాకు కావాలి అని ఆశతో అడుగుతాము. అటువంటప్పుడు నేను ఎంత అడిగినా ఏది అడిగినా కూడా నేను అడిగిన దాన్ని నువ్వు ఇవ్వవు, కానీ నువ్వు కోరుకున్నదే నువ్వు అనుకున్నదే నాకు ఇస్తావు అన్నటువంటి భావన ఇందులో వస్తుంది. నిజమే కదా నా ప్రియమైన సహోదరులారా. అటువంటప్పుడు మనకు ప్రార్థన చేయడానికి విశ్వాసం అనేది, ఆసక్తి అనేది కలగదు. కారణం ఏంటంటే మనం ఎంత అడిగినా, ఎంత ఉపవాసం ఉన్నా, ఏది కోరుకున్నా కూడా మనము అడిగినది మనకు దేవుడు ఇవ్వలేడు కదా. ఆయన అనుకున్నదే, ఆయన మనసులో ఉన్నదే, లేదా ఆయన చిత్తంలో ఉన్నదే మనకి ఇస్తాడు కదా అనే భావన కలిగి ప్రార్థనాశక్తి సన్నగిల్లిపోతుందనడంలో సందేహం లేదు. నిజమే, దీనిని ఈ పాటను ఈ విధంగా ఆలోచించినప్పుడు వాస్తవమే కదా అనిపించింది. అయితే ఈ పాటను మనము సరిదిద్దుకోవాలి. మరి ఆ భక్తుడు దీన్ని మరి ఏ సందర్భంలో వ్రాశారో తెలియదు, కానీ కొంతమంది నేను కొన్ని తప్పుడు అర్థాలతో ఉన్నటువంటి పాటలను సరిచేస్తున్నానని తెలిసి నాకు చెప్తున్నారు, మరి ఈ పాట గురించి కూడా మీ అభిప్రాయం తెలియజేయమని. అయితే ఈ పాట అయితే మరి ఆ భక్తుడు ఏ సందర్భంలో ఈ పాటను వ్రాశాడో తెలియదు, కానీ ఈ మాట మాత్రము బైబిల్లో ఉన్న వాక్యానికి వ్యతిరేకంగా కనబడుతుంది. ఏమనంటే బైబిల్ ఏమంటుంది? నా యందు మీరు మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడును అని ఈ పరిశుద్ధ గ్రంథం నొక్కి ఒక్క నుంచి చెప్తున్నప్పుడు, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే అని ఎప్పటి నుంచో మనం పాడుకుంటూ ఉన్నటువంటి ఈ పాటలోని ఈ మాట ఎంతవరకు వాస్తవమో మీరే విఘ్నులుగా ఉన్నటువంటి మీరు, ఆలోచన సరళి కలిగిన వారైన మీరు ఆలోచించవలసిందిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.